ఇప్పుడు ఉన్న బిగ్ బాస్లో టాప్ టెన్లో టాప్ త్రీ చెప్పన్నా.
మొన్నటిదాకా ఉన్న టాప్ త్రీ మొత్తం చూసిన తర్వాత మారింది. టాప్ వన్ అయితే నేను ఇప్పుడు గౌతమ్కి ఇస్తాను,
ఓకే,
తర్వాత నిఖిల్, తర్వాత విష్ణుప్రియ.
విష్ణుప్రియ. మీరు ఇంతకుముందు హౌస్ నుంచి బయటకు వచ్చేసాక ఎవరవుతారు అంటే ఒక ఐదుగురు పేర్లు చెప్పారు, దానికి దీనికి మారిందా?
మారింది. నేను టాప్ వన్ నబీల్ అని చెప్పా ఫస్ట్.
అవును.
నబీల్ ఎక్కడో కొంత ఈ మొహమాటం ఏదైతే ఉందో దీనివల్ల అక్కడ మెహబూబ్ దగ్గర తర్వాత కూడా కొంత సేఫ్ గేమ్, డైరెక్ట్గా మొహం మీద ఫలానా ఫ్యాక్టమని చెప్తే జనాల్లో ఏదర్ నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, కానీ you should have guts to call a spade spade. అలా దమ్ముతో మాట్లాడినప్పుడు ఒక జనాల్లో కొంతమంది నెగిటివ్ అవ్వచ్చు, కానీ ఆ హీరోయిజం వస్తుంది.
ఇప్పుడు నిన్న ఒక ప్రముఖ యాక్టర్ ఎవరు, నరేష్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మందు మానేసేయండి, సిగరెట్ మానేసేయండి, మంచి సెక్స్ చేసుకోండి అని చెప్పారు.
ఆవిడ
దానికి మీరు ఇచ్చే కరెక్టేనా, కొండం వాడండి అని చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి మీ మాటల్లో?
ప్రతిదీ సైడ్ ఎఫెక్ట్లతోనే ఉన్నాయి. అది మూడోది కూడా.
మూడు మూడోది మనిషికి మనిషికి సైడ్ ఎఫెక్టే.
ఆహా, అది పక్కన పెడితే అది ఓన్లీ ఒక అదేదో సినిమాలో చెప్తారే, ఆకలి, నిద్ర, శృంగారం అనేది కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళకి అన్నట్టుగా. అయితే దాంట్లో ఏ విషయం ఏంటంటే శృతి మించి విలువలు, మానవతా విలువలు పాటించకుండా విచ్చలవిడితనం వెళ్తే రేపు ఏ హెచ్ఐవిలో లేకపోతే సుఖవ్యాధులు బారిన పడి తర్వాత జీవితం అంతా సర్వనాశనం అయిపోతుంది. సో కాబట్టే మన పెద్దలు ఏం చెప్పారంటే, నువ్వు నీ భాగస్వామితో మాత్రమే ఉండు, ఇంకా అంతకుమించి వాళ్ళతో
అయితే ఆయన ఇచ్చింది రాంగ్ అంటారా?
రాంగా పోట్రే చేసుకోకండి, కలిసి ఉండండి. కాకపోతే ఎవరు ఎవరితో ఉండాలనేది నైతికంగా ఉండండి, అంతే.
ఓకేలేనా, మీరు చెప్పలేక చెప్పలేకపోతున్నారు కాబట్టి
సరే నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, అంతేనా?
తప్పే అంటాము.
ఓకే.
ఇప్పుడు మన ఫారెన్లో ఉంటే ఆయన చెప్పింది రైట్, ఎందుకంటే మెన్స్ డే సందర్భంగా ఆయన చెప్పింది అది. ఎక్సర్సైజ్ చేయండి, మందు తాగి లివర్లు పోగొట్టుకోవద్దు, పొగ తాగి ఇది పోగొట్టు, ఊపిరితిత్తులు పోగొట్టుకోవద్దు అని. సరే, అది పక్కన పెట్టేది చెప్పేసాం కాబట్టి ఉన్న దాంట్లో అన్న
ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది, సందర్భం ఉంటుంది, అండ్ దాన్ని బట్టి వెళ్ళాలి తప్ప
నా
ఆయన చెప్పారని మాత్రం మీరు రిస్క్ చేయకండి.
ఆయన ఏదో పవిత్ర లోకేష్ గారు ఉన్నారు కదా అని చెప్పి ఆయన ఏదో. సరేనా, ఒకటి టాప్ ఫైవ్ చెప్పండి ఇప్పుడున్న వాళ్ళు.
నేను ఇప్పుడు చెప్తున్నా టాప్ ఫైవ్ are unpredictable. అందుకే నేను ప్రెడిక్టే చేయలేదు, మీ ఎంతమందిలో నేను చెప్పలేదు. The reason is నేను ఉంటాను అనుకున్నా, నేను లేను అని అన్నప్పుడు నా ప్రిడిక్షన్స్ రాంగ్, నా క్యాలిక్యులేషన్స్ రాంగ్. సో అలాంటప్పుడు చెప్పి ఎందుకు అని.
ఫైనల్గా విన్నర్ ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
విన్నర్ అయితే నబీల్ అయితే బాగుంటుంది, నేను డైరెక్ట్ ఓపెన్గా చెప్పాను.
నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
గౌతమ్ ఆ టేస్టీ తేజ్ అవుతారని నా అనాలసిస్.
ఓకే, నేనైతే పృథ్వీ అవుతాడు అనుకుంటున్నాను, ఎందుకంటే ఆటలో కొంచెం మరీ అగ్రెసివ్ అయ్యాడు. నా టాప్ ఫైవ్ చెప్తాను, కరెక్ట్ కాదో చెప్పండి.
ఓకే,
కంపల్సరీ అవినాష్ ఉంటాడు, నిఖిల్ ఉంటాడు, యష్మి ఉంటుంది, యష్మి లేదా విష్ణు, ఇది నేను అనుకుంటున్నా. మీకు అనిపించిందా?
విష్ణు ఎందుకు అనిపించదు?
ఇందులో చేంజెస్ ఏమైనా చేస్తారా మీరు?
యష్మి లేదా విష్ణు, ఎందుకంటే వీళ్ళిద్దరిలో ఒకళ్ళు కంపల్సరీ ఉండాలి. విష్ణు ఆట వీళ్ళిద్దరు ఒకేలా ఆడుతున్నారు.
ప్రేరణ ఉండొచ్చు కదా.
ప్రేరణ కొన్నిసార్లు డల్ అయిపోతుంది కాక, మొన్న టాస్క్ కూడా చాలా డల్గా చేసింది. ఇంకోటి టా మొన్న అయితే అసలు ఆడలేదు, ఈ వీక్ ఆడలేదు.
అవునా?
ఈ టూ డేస్ ఏం లేదు, ఎందుకంటే మనం టార్గెట్ చేసాం, పృథ్వీ టార్గెట్ చేశాడుగా. ఓకే, నిఖిల్ అయితే మీకు సంతోషం, నబిల్ అయితే సంతోషం, ఓకే కదా.
నబీల్ ఓకే, నిఖిల్ కూడా ఓకే, ఓజీ క్లాన్ కదా.
నిఖిల్ వద్దు. ఓకే, ఒకవేళ వైల్డ్ కార్డ్లో వచ్చి మీరైతే మాకు ఇంకా సంతోషం.
Yes, OG క్లాన్లో ఎక్కువ ఉంటే happy, more happy.
Thank you. Original gangsters మీరు.
Original gangsters.
మీరు ఓజీలో ఎవరు అవుతారో అప్పుడు ఓజీ సినిమా కూడా రావాలని కోరుకుంటున్నాము, బేబీ సినిమా కూడా రావాలని కోరుకుంటున్నాము. Thank you అండి, మంచి time, Valuable time ఇచ్చారు అన్న.
Thank you so much. Thank you.
ఇప్పుడు వరకు అయిపోయిందన్న, కప్పు ఎవరు కొడతారు
ఏ ఆర్సీబీనో చెన్నైయో.
అన్న? వాళ్ళ కాదు, ఐపీఎల్ కాదన్నానికి దండం పెడతాను ఈ జోకులకి
ఆర్సీబీ ఆర్సీబీ వాళ్ళు ఈసారి కప్పు నమ్మదే అంటే మళ్ళీ అక్కడ కూడా కన్నడ ఫీలింగ్ వచ్చేస్తుందేమో.
నిజంగా. అయ్య బాబోయ్, అది కాదన్న, బిగ్ బాస్లో ఎవరు కొడతారు చెప్పన్నా?
గౌతమ్ కొడతాడనే అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఏ రకమైన పరిచయమే లేకుండానే నేను అతన్ని అభిమానించడం మొదలెట్టాను. At the same time equally equally Nikhil కూడా. నబీల్ కొంచెం రేస్లో వెనకబడ్డాడు, బట్ నిఖిల్ నిఖిల్ కూడా మంచి ఇది ఉంది, జనాల ఫాలోయింగ్ ఉంది.
ఓకే,
నాకు కూడా అదే ఒపీనియన్ ఉంది, మంచిగా ఆడుతున్నాడు అని చెప్పి.
ఆల్రెడీ స్టార్ మాలో రన్నింగ్, ఆయన రన్నింగ్ ఉన్న, నేనేమన్నా ఫ్యాన్స్ ఉంటారన్నా.
అవన్నీ అవసరం లేదు అస్సలు, అవన్నీ కాదు అసలు.
ఓకే,
ఆ ఫ్యాన్స్ గీన్స్ అన్నీ పక్కన పెడితే గేమ్లో చూస్తున్నప్పుడు ఒక కనెక్షన్ ఏర్పడుతుంది మనకి వాళ్ళకి.
అవును,
అరే మంచోడరా, వేద్దాంరా ఓటు అనిపించే క్యాండిడేట్లు నాకు అక్కడ ఇద్దరే కనబడుతున్నారు ఇప్పుడు. ఒకళ్ళు గౌతము, ఇంకొకళ్ళు నిఖిల్. ఎవ్వరు వచ్చినా నాకు హ్యాపీయే.
గౌతమ్ ఒకంత ఇంకొంత అమాయకంగా కనబడుతున్నాడు, ఆ మంచితనం ఎక్కువగా కనబడుతుంది గౌతమ్లో, అంతే.
ఓకే. నిఖిల్ మాస్క్ పెట్టాడా ఇప్పుడు ఏమైనా తీస్తాడా అనిపిస్తుంది. అలా పెట్టాడా ఫస్ట్?
ఏమో బా, ఎందుకంటే నిఖిల్ నేను ఎప్పుడు ఇంతకుముందు కలవలా చూడలా, వీళ్ళ ఎవ్వరిని ఒక బేబక్క, టేస్టీ తేజ వీళ్ళని ఒక్కసారి కలిసే లైఫ్లో అంతే. మిగతా వాళ్ళు ఎవ్వరూ నాకు తెలియదు. వెళ్ళి లిటరలీ టీవీలో కూడా ఎప్పుడు చూడలే వీళ్ళని, ఎవర్రా మీరంతా అనుకున్నాను వెళ్ళినప్పుడు.
<laughs>
సో కాకపోతే అవినాష్ రోహిణిని అప్పుడప్పుడు ఈ స్టార్ మా వాళ్ళ ప్రోగ్రాముల్లో రెండు మూడు చోట్ల చూశాను.
ఓకే.
అంతకుమించి నాకు ఇంకెవ్వరు తెలియదు, పరిచయాలు కూడా లేవు.
ఓకే.
కాబట్టి ఏమీ లేకుండా అసలు ప్లెయిన్ ఆడియన్గా నాకు అనిపించినప్పుడు ఒక గౌతము ఒక నిఖిల్ మాత్రం కనిపిస్తున్నారు తప్ప ఇంకెవ్వరు అక్కడ విన్నర్స్ అయ్యే ఇది కనిపించదు, అంతే.
నార్మల్ ఎపిసోడ్ చూసినప్పుడు ఏమనిపించింది? రేస్లో లేరు.
ఎవరైనా ఇద్దరిలో ఎవరైనా అంతే హ్యాపీ, అంతే.
లేడీకి అసలు ఛాన్స్ లేదంటారా?
విష్ణుప్రియ అయితే బాగుంటుంది. అంటే విష్ణుప్రియ అమాయకత్వం, వెరీ ట్రూ సౌల్
విష్ణుకి ప్రేరణకి కంపేర్ చేస్తే విష్ణుప్రియనా?
విష్ణుప్రియ, డౌట్ లేదు, అన్డౌటెడ్ లేదు.
ఆట మాత్రం ఆడట్లే కదన్న విష్ణు. అంటే అందరూ అంతా బాగుంది, మంచితనం ఉందన్న, కానీ ఆట లేదు. ప్రేరణకి ఆట ఉంది, మంచితనం లేదు.
ఆట మంచితనంలో చూస్ చేసుకోవాల్సి వస్తే జనాలు ఏ జనాలు జనాలు కూడా రెండు రకాలు ఉంటారు. నీలాగా రెగ్యులర్గా చూస్తూ పడి పడి చూసేవాళ్ళు కొంతమంది, ఎక్స్పర్ట్స్ రివ్యూస్ ఇస్తుంటారు వాళ్ళు కొంతమంది, కొంతమంది నార్మల్గా అప్పుడప్పుడు చూస్తారు, వీళ్ళే ఎక్కువ ఉంటారు. వీళ్ళు ఒక టెన్ పర్సెంట్ ఉంటే వీళ్ళు నైంటీ పర్సెంట్ ఉంటారు. వీళ్ళకి మంచితనం ముఖ్యం ఆట కన్నా.
ఓకే.
అది మీకు అంతెందుకు, సోనియాకి ఆదిత్యకి మధ్యలో ఆదిత్య ఎందుకు నిలబడ్డాడు?
మంచితనం. కానీ ఆ మంచితనం నా తర్వాత రెండు వారాల్లో వచ్చేసారు కదా.
అవన్నీ ఓకే, బట్ జనాలకి ఫస్ట్ చాయిస్ చూసుకోవాల్సి వస్తే పాపం రా మంచోడ్రా అనే ఫీలింగ్ ఎక్కడ వస్తుందో ఆ ఫీలింగ్ వచ్చే మొట్టమొదటి వ్యక్తి గౌతమ్, తర్వాత నిఖిల్. నిఖిల్ కూడా ఇప్పుడు అది పెరిగింది, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఒక పక్క నుంచి పడుతున్నారు. ఒక పక్క నుంచి బయట ఆయన గర్ల్ ఫ్రెండ్ ఎవరో స్టేటస్లో అవి ఇవి పెడుతూ అతను తిడుతుంటే ఇంకొక పక్క తన అనుకున్న వాళ్ళే లోపలికి వచ్చి పొడిచారన్న ఫీలింగ్ బయట ఇప్పుడు వస్తుంది.
అవును.
వాళ్ళ బ్యాచ్లోనే కే బ్యాచ్ కే బ్యాచ్ అనుకుంటే ఆ కే బ్యాచ్లో ఉన్న ఆ అమ్మాయి యశ్వియే అతని మీద అలా చెప్పిందని.
అవును.
సో నేనేమనుకోవట్లే ఆ కే బ్యాచ్ ఉందని, బట్ ఒకవేళ అనుకున్నా కూడా అన్ని రకాలుగా అమ్మాయిలతో బాధింపబడ్డ ఒక వ్యక్తి. Happy men's day.
<laughs>